చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బొచ్చ ఇల్లారా, నోరు లేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తారు. వెన్ను కాచి మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. మాయల వేల్పులు మీరు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బొచ్చ ఇల్లారా, నోరు లేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి.